శ్రీరాముడి పట్టాభిషేకంలో సీతాదేవి హనుమంతుల వారికి ప్రేమతో ముత్యాల హారం ఇస్తుంది. దాన్ని మెడలో వేసుకుని ఒక్కొక్క ముత్యాన్ని కొరికి తెంపి పడవేస్తున్నాడు హనుమంతుడు. అది చూసి వానరులు మరియు అక్కడున్న ప్రజలు మరియు laxman కూడా నవ్వడం స్టార్ట్ చేశాడు. అప్పుడు laxman వచ్చి, హనుమ, ఎందుకు ఇలా చేస్తున్నావు? సీతమ్మ వారు ఇచ్చిన ముత్యాల హారాన్ని మెడ మీద వేసుకోవాలి, కానీ ఇలా కొరికి పడవేయద్దు అని అన్నాడు. దానికి హనుమంతుడు ఇలా జవాబు చెప్పాడు, ఇది అంత విలువైనది కదా, ఒక్క ముత్యం మీదైనా రామనామం ఉంటుందా అని కొరికి చూస్తున్నాను laxman అని అంటాడు. మరియు ఒక్కదాని మీద కూడా రామనామం లేకపోతే ఇది నాకు విలువైనది కాదు అని అంటాడు. అప్పుడు laxman ఒక చిరునవ్వు నవ్వి, నీ శరీరంలో కూడా రామనామం లేదు కదా, అయితే నీ శరీరం కూడా వ్యర్థమేనా అని అంటాడు. అప్పుడు హనుమంతుడు ఒక నవ్వు నవ్వి నిలబడి తన ఛాతిని ఒక్కసారిగా చీల్చాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. హనుమంతుడు చనిపోతాడని కాదు, హనుమంతుడి ఛాతీలో మరియు ప్రతి అవయవం మీద ram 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 అని ఉంది. సీతాదేవి కూడా చూసి ఆశ్చర్యపోయింది. హనుమ, నీలాంటి రామభక్తుని ఇంతవరకు చూడలేను, చూడబోను కూడా అని laxman అంటాడు. అందరూ చెప్పండి జై బజరంగ్ బలి.